చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీలో గతంలో మాజీ సర్పంచ్ శంకరప్ప చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయని, ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాల, గ్రామ పంచాయతీ భవనం వంటి వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు. తాత ఆశయ సాధన కోసం వచ్చిన మనమడు చంద్రశేఖర్ కి మా మద్దతు ఉంటుందని తెలిపారు. చిన్నశంకరంపేట మేజర్ గ్రామ పంచాయతీ బీసీ జనరల్ రావడంతో లక్షల్లో వేతనం ఉన్న తన గ్రామానికి కొంతైనా సేవ చేయాలనే ఉద్దేశంతో అమెరికాలో ఉన్న ఉద్యోగాన్ని వదులుకొని స్వగ్రామానికి చేరుకొని ఎన్నికల బరిలో నిలిచాడు కంజర్ల చంద్రశేఖర్. గతంలో మాజీ సర్పంచ్ శంకరప్ప చేసిన అభివృద్ధి పనులు ఇక్కడ ఎన్నో ఉన్నాయని, ఆయన ఆశయ సాధన కోసం ఆయన అడుగుజాడలో నడిచే విధంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు కంజర్ల చంద్రశేఖర్.
దాని గురించి ఏమి అబ్జెక్షన్ లేదు. క్యాన్వాసింగ్ కానీ ప్రజల ఆదరణ కానీ ఏది కానీ చంద్రశేఖర్ గారికి ఉంది. ఇక ఎంతకుముందు చేసిన సర్పంచ్ ఏమో ఏ కథను కానీ మనకేం ఏమడదు కానీ మెజారిటీ కోరం అయితే ఏదో గెలిచినట్టే, ఇక ఏదో మెజారిటీ కోసమే దానిలో ఉంటుంది అంత ఇప్పుడు వరకు గెలిచినట్టే. చంద్రశేఖర్ గారి తాతగారు మన ఏం పేరు అంటారు శంకరప్ప గారు చేసిన అభివృద్ధి, ఆయన కాలేజీలు కానీ హై స్కూల్స్ కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ అంతా వాళ్ళే ఆయన ఆధారమే శంకరపేట అభివృద్ధి. అదే ఆధారంతో మన కూడా ఈ లైన్లోకి వచ్చాడు. ఆయన కూడా రేపు సేమ్ తాత ఆదర్శం తీసుకుని ఆయన పోటీలో పాల్గొన్నాడు. ఆయన కూడా రేపు మంచిగా అభివృద్ధి చేయగలుగుతారని నమ్మకం ఉంది.
ఇరవై సంవత్సరాలు శంకరప్ప చేసిండు. సబ్ స్టేషన్, కాలేజీ కాలేజీ అంగన్వాడీ స్కూల్, మరి ఏ స్కూలు, బజారు, గోగలంగడి, మోండ్రు, గల్లీ గల్లీ తిరుగు. పొద్దున ఆయన పొలం ఎరకలేదు, ఆయన ఆయన పొలం ఆయనకు ఎరకలేదు. ఊరికే ఆయన పొలం ఎరకలేదు, పొలంకే గంగాధర్ కొంటూ పోయిండు. ఈడు చేసిన ట్రాన్స్ఫర్ శంకరప్ప అన్ని రాసినాయి, అన్ని రాసినాయి, అన్నీ అవుతుంది, కొన్ని పోయినాయి. మరో పెద్ద ట్రాన్స్ఫార్మర్ వచ్చింది. ఇప్పుడు ఎర్రలే ఓన్లీ అదే లేదా.